ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మా ఊరిలో పెట్టిన గణేష్ విగ్రహాలు ఉన్నాయి కదా, టోటల్ ఎన్ని పెట్టారు మనం మన ఊర్లో?
One
One two three four five six seven eight eight అనుకుంటా, ఒకవేళ చూడండి.
eight
ఓకే, ఎనిమిది వినాయకులను అయితే పెట్టారు. ఇప్పుడైతే మన కుమారును manu మన బ్యాటరీ సైకిల్ ఉంది కదా, బ్యాటరీ సైకిల్ మీద అయితే వెళ్ళి మొత్తం టోటల్ ఎన్ని రకాల వినాయకులు అసలు మేము ఇంతవరకు కూడా చూడలేదు అన్ని వినాయకుల్ని. ఇప్పుడు వెళ్ళి ఆ వినాయకులు మొత్తం మీకైతే చూపిస్తారు ఏమేమి పెట్టినా, అలాగే వీళ్ళు కూడా చూస్తారు ఎలా ఉన్నాయి అనేది.
ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ వినాయకుడు అయితే మా ఇంటి ముంగటనే ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వచ్చేసాము మా ఇంటి బయటికి. ఇక్కడనే ఫస్ట్ వినాయకుడు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి. ఇక్కడనైతే మనీ దండనైతే వేశారు మనీతో. చూడండి, మనీతోనైతే దండనైతే వేశారు. Ten rupees notes, twenty rupees note. ఇక్కడనైతే లడ్డు అయితే ఉంది. ఇక్కడ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, పూజనైతే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడనైతే పూజనైతే జరుగుతుంది. అందుకనే మేము ఇంకొకడికి అయితే వెళ్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే నెక్స్ట్ వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే వినాయకుని టెంట్. చూడండి, ఇదే వినాయకుడు ఎలా ఉన్నాడో. ఇక్కడనైతే చిన్న చిన్న వినాయకులు అయితే ఉన్నాయి.
చిన్న చిన్న వినాయకులు లడ్డు
చూడండి, చిన్న చిన్న వినాయకులకి లడ్డూలు కూడా పెట్టాడు పెట్టారు.
చాలా బాగుంది కానీ
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే సెకండ్ వినాయకుడు. మేమైతే అక్కడనైతే చూపిద్దాం అనుకున్నాం కానీ అక్కడనైతే పూజనైతే జరుగుతుంది.
బాగుంది కదా వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉంది. హైట్ చూడండి చాలా బాగుంది కదా.
చూడండి, కుమారన్న కన్నా హైట్ అయితే
హైట్ ఉంది, చాలా పైకి ఉంది. లడ్డు చూడండి, లడ్డు అయితే ఇంత పెద్ద లడ్డు ఉంది అక్కడ చూడండి, చాలా బాగుంది కదా వినాయకుడు అయితే. ఇప్పుడైతే నెక్స్ట్ వినాయకుడి దగ్గర అయితే వెళ్తాం మేము.
ఓకే, వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే వినాయకుడు. ఇక్కడనైతే ఇక్కడనైతే మూడు చిన్న వినాయకులు అయితే ఉన్నాయి. వినాయకుడు అయితే నంది మీద అయితే కూర్చున్నాడు, చాలా బాగా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి థర్డ్ వినాయకుడు.
ఓకే ఫ్రెండ్స్, నాలుగో వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. Let's go. చూడండి, వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు అయితే అక్కడనైతే ఒక చిన్న వినాయకుడు, అలాగే ఇక్కడనైతే ఉన్నారు ఇంకొందరు చిన్న వినాయకులు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వినాయకుడు అయితే చాలా బాగా ఉన్నాడు షైనింగ్స్ తోని. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫోర్త్ వినాయకుడు. నెక్స్ట్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఫిఫ్త్ వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాము.
చూడండి వినాయకుడిని అయితే వెనకాలనైతే ఈకలు అయితే ఉన్నాయి.
చేసేసి
ఇక్కడనైతే ఇంకో పెద్ద వినాయకుడు అయితే ఉన్నాడు. చూడండి చిన్న వినాయకుడు ఇప్పుడే దండ అయితే వేస్తున్నారు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు కదా?
గది ఎందుకు వేస్తాను ముంగడిది?
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫిఫ్త్ వినాయకుడు. ఇప్పుడు నెక్స్ట్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఎప్పుడు వచ్చినావు?
ఫ్రెండ్స్, ఇంకో వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే ఫిఫ్త్ది, అది వచ్చేసి ఫోర్త్ది. చూడండి వినాయకుడిని అయితే చాలా బాగుంది కదా. చూడండి ఇక్కడ అయితే లడ్డు వినాయకుడు అయితే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్,
చిన్న వినాయకులు అయితే చాలా బాగున్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫిఫ్త్ వినాయకుడు. ఇంతకుముందే ఫిఫ్త్ అని చెప్పాను కదా, అది వచ్చేసి ఫోర్త్ వినాయకుడు. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా ఉన్నారు కదా వినాయకుడు.
చాలా బాగుంది వినాయకుడు అయితే చూడండి. చిన్న వినాయకులు అయితే చిన్న చిన్న వినాయకుడి దగ్గర నుంచి ఇంత వినాయకుడు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి వినాయకులు అయితే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి వినాయకులు అయితే.
వస్తుంది కొంచెం.
ఇప్పుడైతే మనం నేను వచ్చేసి బుట్ట అయితే పెట్టుకుంటాం ఫ్రంట్ది.
చూడండి బొట్టు అయితే పెడుతున్నాడు కుమారుడు అయితే.
చూడండి బొట్టు అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే దేవునికి అయితే మొక్కుకొని అయితే వేరే వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తాం.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సిక్స్త్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తాం. చూడండి
చూడండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడనైతే పూజనైతే జరుగుతుంది. మీరైతే వినాయకుడిని అయితే చూశారు కదా. ఇది వచ్చేసి సిక్స్ వినాయకుడు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా చూడండి, ఇంకొక వినాయకుడే ఉంది. ఆ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అదే మా విలేజ్లో పెట్టే పెద్ద వినాయకుడు. వినాయకుడు అయితే ఇక్కడనైతే చిన్న మట్టి వినాయకులు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే మూషికరాజు అయితే ఉన్నాడు.
కుమార్ ఒక్కొక్కరిది
చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెయ్యి వరకే ఉన్నాను.
బేటా
అంత పెద్ద వినాయకుడు. చూడండి ఫ్రెండ్స్, టెంట్ డిజైన్ అయితే ఎలా వేశారో.